హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో వినాయక చవితి స్పెషల్గా రవ్వ ఉండ్రాళ్ళని చూపించబోతున్నాను. ఈ రవ్వ ఉండ్రాళ్ళల్లో పచ్చి కొబ్బరి వేసి చేస్తే కమ్మగా చాలా బాగుంటాయండి. ముందుగా రవ్వ ఉండ్రాళ్ళని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు సన్నటి రవ్వని తీసుకోవాలి. ఒక కప్పుకి పావు కప్పు నుంచి అరకప్పు వరకు శనగపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్రని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. శనగపప్పు ఈ విధంగా ముక్క చేస్తే 2 బద్దల కింద అవ్వాలి. అంతసేపు నానబెట్టుకుంటే పప్పు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు శనగపప్పుని కూడా ఈ వాటర్లో వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతుండగా మంటని సిమ్లో పెట్టుకుంటూ రవ్వని వేసుకోవాలి. రవ్వ సన్నటిది తీసుకుంటే ఉండ్రాళ్ళు బాగా కుదురుతాయి. మిల్లులో ఆడించైనా తీసుకోవచ్చు, లేదంటే ప్యాకెట్ రవ్వనైనా తీసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టుకుని రవ్వని పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కల్ని కట్ చేసి కానీ, లేదంటే కొబ్బరి కోరం ఉంటే కొబ్బరి కోరంతోటి కానీ వీడియోలో చూపించిన విధంగా కొబ్బరిని తురుముకోవాలి. ఇప్పుడు కొబ్బరిని రెడీ చేసుకున్నాం కదా. కుక్కర్ విజిల్ వచ్చింది. కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని రవ్వని ఒకసారి అడుగు నుంచి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని ఒక కంచంలోకి కానీ బేసన్లోకి కానీ వేసుకుని కొద్దిగా చల్లారబెట్టుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని ఒక అరకప్పు వరకు వేసుకోవాలి. చేతికి తడి చెయ్యి రాసుకుంటూ ఉండలుగా చుట్టుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే ఉండ్రాళ్ళు చేసుకోవాలి. మరి పొడిగా అయిన తర్వాత చేసుకుంటే రవ్వ పొడి పొడిగా విడిపోయినట్టు వస్తుంది. ఈ విధంగా అన్ని ఉండ్రాళ్ళని తయారు చేసుకోవాలి. ఈ కొలతలతోటి చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా కొబ్బరి వేయడం వలన చాలా బాగుంటాయండి. ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.